గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా మీరు do or die channel చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఏది చెప్పినా కూడా ఒక అవగాహన కోసం మాత్రమే రూపొందించబడ్డటువంటి వీడియోస్గా భావించండి. అంతిమంగా ఏదున్నా అది రిక్రూట్మెంట్ ఏజెన్సీలకు సంబంధించింది. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ నియామకాలలో ఎవరైతే ప్రధాన పాత్రధారులు ఉన్నటువంటి టీజీపీఎస్సీ కావచ్చు, లేకపోతే టీఎస్ఎల్పిఆర్బి కావచ్చు, టీఎస్పీఆర్ఏ కావచ్చు, గురుకుల బోర్డులు కావచ్చు, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలు కావచ్చు, వీళ్ళది మాత్రమే అంతిమ నిర్ణయం. సో దీంట్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే అక్కడ కూడా అదే, ఇక్కడ కూడా ఇదే అంటే ఏంది అనేది చూస్తాం. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూసినాం గతంలో, మెయిన్స్ కట్ ఆఫ్లు చూసినాం, అదొక సాహసోపేతమైనటువంటి చర్య. ఇప్పుడు మరొక సాహసోపేతమైనటువంటి చర్య, ఒకే ఒక్క పేపర్, అది మన పేపరా టీజీపీఎస్సీ పేపరా అన్న ఓరియంటేషన్లో పేపర్ నిర్మాణం అయితే ఇస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి ఒకే ఒక్క పేపర్, అది మీకు సమూలంగా ఉద్యమ చరిత్ర పైన ఒక అవగాహన రావడానికి అవకాశం ఉంది. పేపర్ నిర్మాణంలో తీసుకున్న జాగ్రత్తలు కూడా ఇప్పుడు ఇందులో చర్చిస్తాం. సో అక్కడ కూడా అదే, ఇక్కడ కూడా ఇదే అంటే ఏంటంటే, గ్రూప్ 1లో ఎవరైతే ఉద్యమ చరిత్ర పేపర్ని చాలా అద్భుతంగా రిలేటెడ్గా రాసినటువంటి వాళ్ళు ఉన్నారో ఈ ట్రెండ్స్కు అనుగుణంగా, అంటే గ్రూప్ 1లో 6th paper and general studies paper, second paper, third paper, ఈ 4 పేపర్లే కీలకంగా మారబోతున్నాయి రేపు గ్రూప్ 1 సర్వీసులు కొట్టే వాళ్ళు అనేది ఒకటైతే గుసగుసలు వినిపిస్తుంది. సో అక్కడ కూడా అదే 6వ పేపరే అత్యధిక స్కోర్లు కూడా రావచ్చు అని కూడా వినికిడైతే వినిపిస్తుంది. సో రేపు గ్రూప్ 2లో ఇక్కడ కూడా ఇదే, రేపు గ్రూప్ 2లో తెలంగాణ ఉద్యమ చరిత్ర ఎవరైతే కీలకమైనటువంటి స్కోర్ చేస్తారో వాళ్ళే మళ్ళీ రేపు కీలకమైనటువంటి ఉద్యోగాల్లో ఉండే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. అందుకనే ఈ వీడియో టైటిల్ అక్కడ కూడా అదే, ఇక్కడ కూడా ఇదే అని తెలంగాణ ఉద్యమ చరిత్ర ప్రియారిటీని తెలియజేస్తూ ఇవ్వడం జరిగింది. సో గతం నుంచి కూడా దాదాపుగా 8 సంవత్సరాల నుంచి కూడా do or die channel అంటే ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్లకు చాలామంది రకరకాలుగా సంబోధిస్తారు. balaji chirraboina అంటే ఒక కట్ ఆఫ్ కింగ్ అని కూడా చాలామంది చెప్తుంటారు. దాంట్లో భాగంగా రీసెంట్గా group 1 mains examination cut off కూడా అనాలసిస్ చేసినాం. సో దాదాపుగా 410 నుంచి 445 మధ్యన ఉంటుందేమో అని చెప్పినాం. సో ట్రెండ్స్ని పరిశీలిస్తున్నప్పుడు, గుసగుసల వినికిడిని పరిగణలోకి తీసుకుంటున్నప్పుడు ఇంకా కూడా తగ్గుతుందేమో, 390 నుంచి 410 మధ్యనే ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుందేమో అనేది ఒక మెయిన్స్ కట్ ఆఫ్ని చెప్పడం అనేది కూడా ఒక సాహసోపేతమైన చర్య. మరొక ముందడిగేసి ఇవాళ do or die channel మరో ప్రయత్నం చేస్తుంది. ఒకే ఒక్క ప్రశ్నపత్రం, అది మన ప్రశ్నపత్రమా టీజీపీఎస్సీ ప్రశ్నపత్రమా? సో మన ప్రశ్నపత్రం నుంచి మార్క్స్ వస్తాయా రావా అనేది పక్కకు పెడితే ఎక్కడ కూడా ఎలాంటి తప్పిదం జరగకుండా ఒక పూర్తి తెలంగాణ ఉద్యమ చరిత్ర 3 భాగాలను, the idea of Telangana కావచ్చు, మొబిలైజేషన్ ఫేజ్ కావచ్చు, towards formation of Telangana state, ఈ 3 భాగాలను ఒకే అంశంగా తీసుకొని ఒక ప్రశ్నని తయారు చేస్తే మూడు అంశాలను కలిపి ఒకే ఒక్క ప్రశ్న కూడా తయారు చేయండి అంటే అది ఒక ప్రశ్న కూడా balaji chirraboina తయారు చేసిండు. ఈరోజు సాయంత్రం నుంచి మీకు 150 ప్రశ్నలు, ప్రతి ప్రశ్నకు కూడా ఒక యుద్ధ రీతిలో నిర్మించడం జరిగింది. ఒక్కసారి విషయాలను చూస్తే ప్రధానంగా చూడండి, మనం తెలంగాణ ఉద్యమ చరిత్రకు ఒకే ఒక్క పేపర్ ఇస్తున్నాం. ఆ ప్రశ్నపత్రం ధర 50 రూపీస్ పెట్టినాం, 50 రూపాయలు ఒకే ఒక్క ప్రశ్నపత్రం. ఒకవేళ మీరు ఈ ప్రశ్నపత్రాన్ని రాసిన తర్వాత సార్ మరొక్కటి తయారు చేయండి అంటే కూడా ఇంకొక 4 రోజులు టైం ఉంది కాబట్టి కూర్చొని 4 రోజులు ఇంకో ప్రశ్నపత్రం తయారు చేస్తా. ఖచ్చితంగా గ్రూప్ 2 కొట్టబోయేటటువంటి అభ్యర్థి ఈ ప్రశ్నపత్రం ఖచ్చితంగా రాయండి, డెఫినెట్లీ రాయండి. అండ్ ఈ ప్రశ్నపత్రం మీరు రాయడం వల్ల మీకు చాలా సబ్జెక్టు ఒక ఓరియంటేషన్ అనేది అర్థమవుతుంది. ప్రతి ప్రశ్నను బట్టి పట్టే ప్రయత్నం కూడా చేయండి. దానిపైన సమూహలమైనటువంటి అధ్యయనం ఇంకా చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఏది ఏమైనా మన పేపరా వాళ్ళ పేపరా, లేకపోతే రెండు పేపర్లు ఒకే విధంగా ఉండబోతున్నాయా అనేది కూడా ఆ ఓరియంటేషన్లో ఆలోచించి ఒక ఎడ్యుకేటర్గా, ఒక ఫ్యాకల్టీగా, ఒక ఉద్యమ చరిత్ర పైన పూర్తి స్థాయి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా 2012 నుంచి దాదాపుగా ఇప్పుడు 2024 12 సంవత్సరాలు దానిపై అధ్యయనం చేసినటువంటి ఒక balaji chirraboinaగా ఈ పేపర్ నిర్మాణంలో ఈ జాగ్రత్తలు తీసుకున్న తెలంగాణ ఉద్యమ చరిత్రకు రిలేటెడ్గా వచ్చిన ప్రతి ప్రశ్నలు అనలైజ్ చేయడం జరిగింది. ఆల్ జనరల్ స్టడీస్ పేపర్లో ఉన్నటువంటి only related to Telangana movement paper questions, ఓకేనా? అదొకటి తీసుకున్నా. రెండవది గ్రూప్ 1, 3 పేపర్లో వచ్చిన తెలంగాణ ఉద్యమ చరిత్ర పేపర్ పైన ఒక అవగాహనకు రావడం జరిగింది. గ్రూప్ 1, 3 అంటే రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జామినేషన్స్ కాబట్టి వాటిని ప్రియారిటీగా తీసుకున్న. ప్రతి ప్రశ్న ఒక యుద్ధ రీతిలో నిర్మించడం జరిగింది. ఒక ప్రశ్న ఇస్తున్నామంటే ఎందుకు ఇస్తున్నాం, ఇది ఆయనకు ఎందుకు తెలియాలి ఆస్పిరెంట్కు, ఈ ప్రశ్నని ఎందుకు ఇవ్వాలి, సిలబస్లో ఉన్నప్పటికీ సమకాలీన అంశం అయినప్పటికీ కూడా ఈ ప్రశ్న తెలుసుకోవాల్సినటువంటి ప్రాధాన్యత ఆ అభ్యర్థి పైన ఉన్నదా అనేది తీసుకున్నాం. కొన్ని ప్రశ్నల్ని సరళీకరణ ధోరణిలో, అంటే ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఎగ్జామినేషన్ రాసేటప్పుడు దాన్ని మోటివేటెడ్గా ఆయనలో ఉన్న కొంత చైతన్యం ముందుకు తీసుకొచ్చే విధంగా ఒకటి రెండు ప్రశ్నలు మోటివేటెడ్ ప్రశ్నలు కూడా ఉంటాయి. ఇక సమకాలీన అంశాలను జోడించడం జరిగింది. సో రిలేటెడ్గా తెలంగాణ ఉద్యమ చరిత్ర ట్రెండ్స్ ఏం ఫాలో అవుతుంది ప్రభుత్వం సో అనేది కూడా తీసుకున్నాం. అదేవిధంగా గ్రూప్ 2 రద్దు విషయాన్ని పరిగణలోకి తీసుకున్నాం. ఎందుకంటే అప్పటికి దగ్గరగా వచ్చింది, అప్పుడు గ్రూప్ 2 రద్దు అయిపోయింది, అప్పటికి పేపర్ల నిర్మాణం జరిగిందా జరగలేదా ఎవరికి తెలియదు. సో దీన్ని కూడా పరిగణలోకి తీసుకున్నాం. ఇటీవల జరిగిన గ్రూప్ 1 ఎగ్జామినేషన్ పేపర్ని పరిగణలోకి తీసుకున్నాం. గ్రూప్ 3 ఎగ్జామినేషన్ కూడా పరిగణలోకి తీసుకొని అన్నిటికీ సమప్రాధాన్యత ఇస్తూ నాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ విధి విధానాలు, నేటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ విధి విధానాలు అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటూ సమపాలలో పేపర్ నిర్మాణం ఇచ్చినాం. కుడి ఎడమన్నా కావాలి కానీ అసలు కాకుండా పోవద్దు అనేది ఓరియంటేషన్లో పేపర్ల నిర్మాణం ఎప్పుడు కూడా టఫ్ కానీ మరీ ఈజీ కానీ ఉండదు కాబట్టి ఒక యావరేజ్ కోణంలోనే ఆలోచిస్తూ పేపర్ నిర్మాణం చేసినాం. ఉద్యమ చరిత్ర పూర్తి పుస్తకాన్ని ఒక అంశంగా తీసుకొని ఒక్కొక్క ప్రశ్నని రూపొందించడం, సిలబస్ టు సిలబస్ తీసుకున్నాం. మన పేపర్ వర్సెస్ టీజీపీఎస్సీ పేపర్ అనే ఉద్దేశంలో ఒకవేళ నిజంగా ఎవరైనా ప్రభుత్వ పెద్దలు చూస్తే కూడా మళ్ళీ ఇలాంటి పేపరే ఉండాలి అనే విధంగా తీసుకునే ప్రయత్నం చేసినాం. సిలబస్ సెక్షన్లకి క్వాంటిటీ ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ పుస్తకాలని తీసుకొని ప్రశ్నల రూపకల్పన చేయడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సలహాలు కూడా తీసుకుంటూ ఈ ప్రశ్నపత్రాన్ని రూపొందించిన ఒకే ఒక్క ప్రశ్నపత్రం ఎగ్జామ్ ఖచ్చితంగా రాయండి. సాయంత్రం 6-7 గంటల మధ్యన ఆ ప్రశ్నపత్రం మీకు అవైలబుల్లో ఉంటుంది. Don't miss it, compulsory utilize చేసుకోండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర పేపర్ 4 ఒకే ఒక్క ప్రశ్నపత్రం మీ ప్రిపరేషన్ మొత్తం మీకు ఒక అవగాహనకు వచ్చే విధంగా ఉంటుంది. balaji chirraboina యాప్లో ఇది మీకు అవైలబుల్లో ఉంది. ఇప్పుడే balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేయండి. మీకు కావాల్సినటువంటి అంశాల కోసం ఎప్పటికప్పుడు కామెంట్ చేస్తూ do or die ఛానల్తో కనెక్ట్లో ఉండండి. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేస్తా. జై తెలంగాణ, జై హింద్.